ఈ వీడియోలో సౌందర్య లహరిలోని డెబ్బై రెండవ శ్లోకం యొక్క భావము మరియు ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల పిరికితనం పోతుంది. చిన్నపిల్లలు భయపడుతుంటే వారికి విభూతి ఇచ్చినా కూడా వారికి మంచి భయ ధైర్యంగా ఉంటారు, ఏడుపు మాంతారు. అలాగే ఎంత పిరికివాడైనా ధైర్యవంతుడై ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాడు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి డెబ్బై రెండవ శ్లోకం. సమం దేవీ స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తదేవం నఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం. యదా లోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరి డెబ్బై రెండో శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల మనిషి యొక్క మనస్సులో ఉండే పిరికితనం, భయము, అధైర్యతనము అన్నీ పోతాయి. ఎంతటి క్లిష్ట కార్యాన్నైనా ధైర్యంగా సాధించడానికి ధైర్యం ఏర్పడుతుంది. ఈ శ్లోకం యొక్క భావాన్ని ఇప్పుడు పరిశీలిస్తే, అమ్మ, నీ పుత్రుడైన వినాయకుడు కుమారస్వామి ఒకే సమయంలో నీ కుచముల నుండి వచ్చే పాలధారను తాగుతున్నారు. గజముఖుడు గజ కుంభ స్థలములచే పోటీపడే నీ పాలి పాలిండ్ల జంటను విభ్రాంతిగా చూస్తున్నాడు. నీ బిడ్డలను అంత మహావీరులుగా చేసిన నీ స్తన్యం అనే జ్ఞానం చే నాకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి అని అర్థమన్నమాట. శంకర్ల వారి ఈ రకంగా వర్ణించారు అమ్మవారి యొక్క. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతి ప్రణస్త ప్రణస్తని కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతి ప్రణస్తని ప్రణస్తని అనేది లలితా సహస్రనామంలోని ఒక నామం. జగజ్జనని యొక్క స్తనముల ప్రాశస్త్యాన్ని ఇక్కడ వైశన్యాది వాగ్దేవతలు వివరించారు. స్తనముల యొక్క వర్ణన మాతృత్వం యొక్క చిహ్నము. ఆమె జగన్మాత కనుక తల్లి బిడ్డలకు పాలిచ్చి పెంచినట్లుగా ఆవిడ జగత్తునంతటికీ తల్లి కాబట్టి ఆవిడ స్తనముల ప్రశస్తం చేయబడింది. ఇక్కడ కామేశ్వరుడి ప్రేమ అను రత్నమును కొనుటకు స్తనద్వయమనే మణులను మూల్యముగా ఇచ్చినది అని అర్థం అన్నమాట. ఒక రత్నముకై రెండు రత్నములు ఇచ్చినది కనుక పరమేశ్వరుడి ప్రేమ యొక్క విలువ ఇక్కడ గోచరమగుచున్నది. ఈ నామం వల్ల కుమార వినాయక సంభవ గాథ స్ఫూర్తి కలుగుతుంది మనకు.
దీనికి తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి షోడోపచార పూజలతో నలభై ఐదు రోజుల పాటు పూజించి ప్రతిరోజు పై శ్లోకను సహస్ర పర్యాయములనగా వెయ్యి సార్లు పఠించాలి. దీనితో పాటు ఆంజనేయ ఉప ఉపాసన కూడా చేయాల్సి ఉంటుంది. నైవేద్యంగా తేనె, పళ్ళరసము, పటిక బెల్లాన్ని నివేదించాలి ప్రతిరోజు కూడా. దీని ఫలితం ఏంటంటే రాత్రివేళ భయపడడం, దడుచుకోవడం మొదలైన భయాలు నశిస్తాయి. ముఖ్యంగా ఎటువంటి వారికి, ఎటువంటి పిరికివాడైనా సరే, అమావాస్య అర్ధరాత్రి అయినా సరే ధైర్యంగా సంచరించగలిగే ఈ ఉపాసన చేసిన సాధకుడు తాను మాత్రమే కాదు, అతని చేతిలో విభూతి కానీ కుంకుమ కానీ ఎవరికి ఇచ్చినా వారు నిర్భయులై సంచరిస్తారు. చిన్నపిల్లలకు భయపడుతుంటే ఈ విభూతి వేయడం వల్ల వారి యొక్క భయాలు తొలగుతాయి. హనుమత్ పూజ యంత్రం ఇక్కడ చేయాల్సి ఉంటుంది. హనుమత్ పూజా యంత్రం అను ఈ యంత్రమును ఒక రాగిరేఖపై వ్రాసి భక్తితో పూజించాలి. అంగదుడు మొదలైన వానర ప్రముఖులతో కలిసి ఆవాహన చేయవలసి ఉంటుంది. శ్రీరాముని చరణార విందర వింద విందారలను స్మరించే హనుమంతుని ధ్యానించాలి. హనుమంతుడు ఎప్పుడు శ్రీరామచంద్రుడి యొక్క చరణాలనే ధ్యానిస్తుంటాడు. హనుమన్నామం పఠిస్తే చాలు హనుమంతుడు అక్కడ వచ్చి కూర్చుంటాడు. అది మనకు తెలిసిన విషయం. సుందరకాండ పారాయణ చేస్తుంటే హనుమంతుడు వచ్చి వింటాడట. అందుకొరకు సుందరకాండ పారాయణ చేసే సమయంలో ఒక ఆసనం ప్రత్యేకంగా వేసి దానిపై ఒక మంచి వస్త్రాన్ని కూడా కప్పి ఉంచుతారు. అక్కడ ఒక పువ్వును పెట్టి, అనగా ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటాడు కదా, అతని ఆహ్వానం పలికినట్టుగా అన్నమాట. ఈ ఉపాసన హనుమత్ జయ హనుమత్ పూజ నా యంత్రం చేసేటప్పుడు ఇవ్వాల్సిన ప్రసాదం అరటిపండు, కామిడి, నేరేడు మొదలైన పళ్ళతో వెయ్యి ఆహుతులు హోమంతో హోమం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇరవై రెండు బ్రాహ్మణ బ్రహ్మచారులు బ్రహ్మచారులైన బ్రాహ్మణులకు భోజనం పెట్టాల్సి ఉంటుంది. ఇది సాధించిన సాధకుడు ఇతరుల భయములను కూడా పోగొట్టగలుగుతాడు. హనుమాన్ అంజనాసుమ అంజనాసూసు అంజనాసూను వాయుపుత్రో మహాబలః హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేశ్చ ఫల్గుణసఖః పింగాక్షో మితవిక్రమః ఉదధి క్రవణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశ లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్భః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్భః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాబలః ప్రాతఃకాలే పఠే నిత్యం యత్ర కాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమంతుని ఈ పన్నెండు నామాలను ప్రా ప్రయాణ సమయాల్లో కానీ ఉదయము సాయంకాలము రెండు పూటల భక్తితో పఠించిన వారికి భయం లేకుండా ఉంటారు. ప్రయాణంలో క్షేమంగా జరుగుతూ ప్రయాణాలు క్షేమంగా జరుగుతాయి. సర్వత్రా విజయం కలుగుతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.